Hi, I'm Dr.Padmaja. మీకు చిన్నపిల్లలు ఉన్నారా? అది కూడా సంవత్సరం నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలు అయితే ఉన్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి. నులి పురుగుల మందు, డీవార్మింగ్ మెడికేషన్ అంటారనమాట దీన్ని ఇంగ్లీష్లో. నులి పురుగుల మందుని ప్రతి 6 నెలలకు ఒకసారి వేస్తూ ఉండాలి పిల్లలకి. కంపల్సరీ ఈ మందు అయితే వేస్తూ ఉండాలి. ఈ డీవార్మింగ్, ఇది నులి పురుగుల మందు, దీనికి ఒక సపరేట్ డే కూడా ఉంది. ఫిబ్రవరి 10వ తేదీన అలాగే ఆగస్టు 10వ తేదీన ఈ డీవార్మింగ్ డే మెడికేషన్ రోజుగా చెప్తారనమాట.
ఆ రోజున సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే సంవత్సరం దాటిన పిల్లల నుండి 10 సంవత్సరాల లోపు పిల్లలకి ఆల్బెండాజోల్ ఇస్తారు.
ఈ ఆల్బెండాజోల్ అనేది ట్యాబ్లెట్ రూపంలో అవైలబుల్గా ఉంటుంది. అలాగే సిరప్గా కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ మెడికేషన్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇవి స్కూళ్ళల్లో కూడా మనకి ఇస్తూ ఉంటారు. ఆ టైంలో మీరు ఖచ్చితంగా వేసుకోవాలి. మీరు ఒకవేళ ఇంట్లో వేయడం మర్చిపోయినా స్కూల్లో కంపల్సరీ మీ పిల్లలకైతే ఇస్తారు. అప్పుడు ఖచ్చితంగా వేయండి. ఎలా పడితే అలా కూడా ఈ మందు వాడకూడదు. ఎందుకంటే అకార్డింగ్ టు వెయిట్, అంటే కొందరు సంవత్సరం లోపల నుంచి 10 సంవత్సరాల లోపు అని చెప్పాను కదా, అంటే వెయిట్కు తగ్గట్టుగా మీకు ఈ డోస్ అయితే మీరు వాడాలి. ఇప్పుడు మనం ఈ నులి పురుగులు మన కడుపులో ఉంటే మనకు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మనం ఇప్పుడు చూసేద్దాం. అంటే కొందరికి కడుపు నొప్పిగా ఉంటుంది, కొందరికి మోషన్లో పురుగులు కనిపిస్తాయి, ఇంకొంతమందికి మోషన్ వెళ్ళే ఏరియాలో పురుగులు ఉంటాయి, కొందరికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, కొందరికి ఆకలి వేయదు. ఈ సిమ్టమ్స్ కనుక మీ పిల్లల్లో ఉంటే మీ పిల్లల కడుపులో ఈ నులి పురుగులు ఉన్నాయని అర్థం. అప్పుడు ఈ ఆల్బెండాజోల్ వేయడం కంపల్సరీ, మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.